ఎప్పటికప్పుడు వార్తలు అందిస్తున్న సత్యం కోసం న్యూస్కు స్వాగతం. మరిన్ని తాజా వార్తల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఆదోని ముస్తాబైంది. రామ్జల చెరువుకు పోటెత్తిన పర్యాటకులు. ఆదోనిలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రామ్‌జల చెరువు నిండుకుండలా కళకళలాడుతోంది. ఎప్పుడూ నిర్మానుష్యంగా ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు పర్యాటకులతో కిటకిటలాడుతోంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి ప్రవాహాలు తెల్లని జలపాతాన్ని తలపిస్తుండటంతో ఆదోని ప్రజలు ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించడానికి తండోపతండాలుగా తరలివస్తున్నారు. కుటుంబాలతో, స్నేహితులతో కలిసి సందర్శకులు చెరువు అందాలను ఆస్వాదిస్తున్నారు. పిల్లలు ఉత్సాహంగా ఆడుకుంటూ, పెద్దలు వ్యాయామ పరికరాలతో సరదాగా గడుపుతున్నారు. దీంతో రామ్‌జల చెరువు ప్రాంతం సందడిగా మారిపోయింది. ముందస్తు జాగ్రత్తగా మున్సిపల్ మరియు పోలీస్ సిబ్బంది ప్రజలను అదుపు చేస్తున్నారు. ఈ చెరువు ఇప్పుడు ఆదోని ప్రజలకు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రకృతి ప్రేమికులకు, కుటుంబాలకు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంగా మారిపోయింది.
సో మనకందరికీ తెలిసిందే, గత 2 డేస్ నుంచి చాలా హెవీగా మనకు వర్షం కురచడం వలన మన ఆదోనిలో రామ్‌జల చెరువు మొత్తం కంప్లీట్గా నిండిపోయింది. ఇక్కడ చూడడానికి జనాలు చాలామంది వస్తున్నారనమాట. బట్ కాకపోతే ఇక్కడ వస్తున్నారు కానీ చిన్న చిన్న పిల్లలతో పాటు కూడా వస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు నీళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అండ్ చాలామంది ఈత ఆడుతున్నారు. సో ఇది చాలా డేంజర్, యాక్చువల్గా చెప్పాలంటే చాలా డేంజర్. ఇక్కడ ఈ పారుతున్న నీళ్ళలో పిల్లలు వచ్చి ఈత కొట్టడము, ఈత ఆడడం ఎంత డేంజర్ అంటే జరగని జరిగితే కనుక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అధికారులు కూడా నేను చెప్పేది ఏంటంటే కొంచెం వచ్చి ఇక్కడ చర్యలు తీసుకోండి అండ్ పిల్లలు ఈదాడకుండా కొంచెం చూసుకోండి సార్. ఎందుకంటే ఒకరి ప్రాణం మనకు తెలిసిందే, ఎంత ఒక ప్రాణం విలువ ఎంత విలువనేదో, కానీ ఆ విలువకు తగ్గట్టు పనులు అయితే ఖచ్చితంగా చేయట్లేదు ఈ పిల్లలు. సో ఖచ్చితంగా వచ్చి అధికారులు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి చర్య తీసుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అండ్ చాలామంది జనాలు వస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు అక్కడ ఈత కొడుతున్న పిల్లలకి ఎవ్వరు ఆపట్లేదు. ఆయన ఆపినా కూడా కామన్ పర్సన్ వచ్చి చెప్తే కనుక అసలు వినట్లేదు. పోలీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చెప్తే ఖచ్చితంగా వింటారు. సో నేను చెప్పదలుచుకుంటాను. Thank you.
అలా ఈ పర్యాటక కేంద్రంగా చాలా మంది ఫ్యామిలీస్ వచ్చి ఈ టూరిస్ట్ ప్లేస్ మాదిరి చేసినారు.
అవును,
మీకు ఎట్లా అనిపిస్తుంది అస్మర్?
చాలా హ్యాపీగా, ఎందుకంటే మన ఆదోనిలో ఏంటి, మన కర్నూలు డిస్టిక్లో మనకు టూరిస్ట్ ప్లేస్ అనేది ఎక్కడ లేదు. సో నేను చెప్పేది ఏంటంటే మనకి ఇంత స్పేస్ ఉంది. సో ఈ స్పేస్కి తగ్గట్టు ఒకవేళ దీన్ని మనము టూరిస్ట్ ప్లేస్గా చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఆదోని ప్రజలకు వెళ్ళి రిలాక్స్ కావడానికి ఇటువంటి ప్లేస్ ఎక్కడ లేదు కాబట్టి దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ చేస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
అంటే ఇక్కడ పార్క్ మాదిరి ఏర్పాటు చేశారు.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి మీ గురించి అంతా?
సో నేనైతే ఇంతకుముందు ఇప్పుడు రాలే, చాలా రోజుల తర్వాత ఇక్కడ వచ్చాను ఫస్ట్ టైం. చూస్తే కనుక మార్పు అయితే చాలా ఎక్కువగా వచ్చింది, కనిపిస్తుంది మార్పు అయితే చాలా ఎక్కువగా. సో ఇక్కడ రోడ్ వేయడం కావచ్చు, ఇక్కడ మన ఈ చెరువుకి ఫెన్సింగ్ వేయడం కూడా కావచ్చు, ఇక్కడ పిల్లల్ని ఆడుకోవడానికి లేదా ఎక్సర్సైజ్ చేయడానికి ఏవైతే ఇక్కడ పరికరాలు పెట్టారో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
పేరు?
నా పేరు షేక్ మెహబూబ్ నూరి అండి, నేను ఒక టీచర్ని. Thank you.